జై జై సద్గురు భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. నాతోటి శిష్య భక్తాదులందరికీ నమస్కారములు. మరియు ఆ గురుదేవుల ఆశీస్సులు అందరిపైన చూపాలని bhakthitv indians ద్వారా కోరుకుంటున్నాము. ఈరోజు ఒక మంచి తత్వాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. ఈ తత్వము కన్నడ బుక్లో మాత్రమే ఉంది, తెలుగు బుక్లో మనకి అవైలబుల్ లేదు. ఆ పాటను పాడి వినిపిస్తాను. ఇది నేర్చుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంది. ఈ తత్వంలో సారాంశం ఏమంటే, మన స్వామివారు ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడ అంటే ఏ ఏ ప్రదేశాల్లో మన స్వామివారి మహిమలు చూపించారు, ఎలా ఇది చేశారనే పూర్తిగా ఈ తత్వంలో తెలియజేశారన్నమాట. చిప్పగిరి పురం నుండి స్వామి వచ్చారమ్మా, బొంగురుడు వచ్చాడమ్మా అని తత్వం మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చాడమ్మా, భంగురుడు వచ్చానమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. లింగా జంధ్యములను పాదము గట్టేనమ్మా, గాజులు తొడిగేనమ్మా, పారేటి లింగా జంధ్యములను పాదము కట్టేనమ్మా, గాజులు తొడిగేనమ్మా, హంగామంతయు భస్మం విభూతయ్యేడమ్మా, నవనీత పురుషుడమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చాడమ్మా, బంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. భూతా భవిష్య ధర్మం మాకు తెలిపేనమ్మా, గ్రాములు విడిసేనమ్మా, జాతి ద్వేషము మాన్పి ప్రార్థన చేసేనమ్మా, పరమాత్ముడతడేనమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చేడమ్మా, బంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. నిశాపనాదులన్నీ అరగించేనమ్మా, పాషాణము తాగేనమ్మా, వసుధాలో పూల తిరిగి ఖ్యాతిగాంచేనమ్మా, కైలాసవాసుడమ్మా.
చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చేనమ్మా, భంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. సంతానము లేని వారికి ఫలమునిచ్చేనమ్మా, ఫలభోగ్యములిచ్చేనమ్మా. శాంతి బోధను సల్పి క్రాంతి చేసేనమ్మా, భవరోగ వైద్యుడమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చేనమ్మా, భంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. చరణములేనట్టి అచల పురుషుడమ్మా, చరణములేనట్టి అచల పురుషుడమ్మా, మణివాసం దాల్చేనమ్మా. అమావాస్య రాత్రి చంద్రుని చూపేనమ్మా, జలదంక వీరుడమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చేడమ్మా, భంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. పాతివ్రత ఇల్లలను పాతర నుంచేనమ్మా, పరదేశం వెళ్ళేనమ్మా. పారేటి నదుల పైన నడిచి వచ్చేడమ్మా, నవనీత పురుషుడమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చేనమ్మా, భంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. దాస దాసుల వెదుకట ధరలో తిరిగినమ్మా, దాసబ్దులు గాంచేనమ్మా. ద్వాదశ బోధను సల్పి ధన్యును చేసేనమ్మా, దైవంతుడతడేనమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చేడమ్మా, భంగురుడు వచ్చేనమ్మా, తప్పాక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. కర్నూలు హైదరాబాదు మైసూరెళ్ళేడమ్మా, మహిమలు చూపేనమ్మా.
కర్నూలు, హైదరాబాదు, మైసూరెళ్ళాడమ్మా, మహిమలు చూపేనమ్మా. మహారాజా రాజులతోని మన్నన చేసేనమ్మా, మహమ్మద్దు సుల్తానమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చాడమ్మా, భంగురుడు వచ్చేనమ్మా. తప్పక భక్తులకు తారకం చూసేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. గురువాక్య పాలించుట పరమ అబ్దులమ్మా, పర ఉపకారం చేసేనమ్మా. ధరలో రాయాద్రిపురమున ఐక్యము చెందేనమ్మా, జగమంతా వెలిసేనమ్మా. చిప్పగిరి పురము నుండి స్వామి వచ్చాడమ్మా, భంగురుడు వచ్చేనమ్మా. తప్పక భక్తులకు తారకం చూపేనమ్మా, మన తాత వచ్చేనమ్మా. జై జై సద్గురు బం బం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.